వేతనాలు ఇవ్వడం లేదంటూ గల్ఫ్ కోర్టు ముందు కార్మికులు ఆందోళన నిర్వహించారు. గత మూడు నెలలుగా యాజమాన్యం ఇబ్బంది పెడుతున్నట్లు కార్మికులు ఆరోపించారు. మెదక్ జిల్లా మాసాయిపేట మండలం బొమ్మారం గ్రామ శివారులోని హల్దీ గల్ఫ్ కోర్టు ముందు కార్మికులు ఆందోళన చేస్తూ ధర్నా నిర్వహించారు. తాము గత ఐదు సంవత్సరాలుగా గల్ఫ్ కోర్టు సంస్థలో పనిచేస్తూ ఉపాధి పొందుతున్నట్లు తెలిపారు. మూడు నెలలుగా గల్ఫ్ కోర్టు యాజమాన్యం తమకు వేతనాలు ఇవ్వడం లేదంటూ గల్ఫ్ కోర్టు ప్రధాన గేటు ముందు ఆందోళనకు దిగారు. మూడు నెలలుగా తమకు వేతనాలు అందకపోవడంతో కుటుంబ పోషణ భారమైందని ఆవేదన వ్యక్తం చేశారు. యాజమాన్యంలో ఏర్పడిన విభేదాల వల్లే తమకు వేతనాలు ఇవ్వడం లేదని కార్మికులు ఆరోపించారు.
गए हमारा सैलरी नहीं आ रहा, फिर भी काम करते गए। क्यों? कंपनी में भरोसा था हम सबको। आज एक एक जने के पास ई एम आई है, घर का खर्चा है, उनके पास तगादा करने, वसूली करने के लिए लोग आ रहे, उनके पास जवाब नहीं है। आज हमारे पास कौन है? हम जाके सर से पूछते हैं, सर लोग क्या बोल रहे हैं, हमारी बात चल रही। उनकी प्रॉब्लम उनकी प्रॉब्लम है, हमारी प्रॉब्लम कौन सुनता? तीन महीने के बाद भी आज आके हम रिक्वेस्ट करते गए, फिर हमारे पास कोई जवाब नहीं है। इसीलिए आज हम सब इधर आके खड़े। क्या करेंगे और और क्या कर सकते हैं? स्टे ऑर्डर लगा दोनों के बीच में, Land owner Mister Indrasen Reddy sir हमारे।
మేమేం చేయలేకపోతున్నాం అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇంద్రసేన్ సార్ ఏమో వీళ్ళని అడగండి శాలరీస్ అంటారు. ఇప్పుడు ఏది ఏం చేయాలనేది మాకు అర్థం కావట్లేదు. ఈయన శాలరీ ఇవ్వరు, వాళ్ళు ఇవ్వటానికి లేదు అని వాళ్ళు చెప్తున్నారు. ఇదండి మాకు ఇప్పుడు ఏమీ లేదండి. మా శాలరీస్ మాకు ఇవ్వాలి. ప్రాజెక్టు సరే ఒకళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు అనుకోండి, తనకి ఇష్టం వచ్చిన వాళ్ళు పెట్టుకొని చేసుకోవచ్చు. మిగిలిన వాళ్ళకి ఇక మాకు కంపెన్సేషన్ మా ఉన్న శాలరీ ఇచ్చేసి వెళ్ళిపోతే అందరూ అదే అన్నారు. యాక్చువల్గా నేను నేను ఒక హెచ్ఓడినండి.
इसके लिए सब लोग एक महीना, दो महीना, तीन महीना इंतजार करा। उसके बाद हम लोग पूरे यहाँ पे जो नाइन्टी मेंबर्स है, नाइन्टी वन परसेंट अपना स्टाफ है यहाँ पे, ये लगे पूरा गेट में बैठा हुआ कि वहाँ पे टेन थाउजेंड से लेगी लाखों तक सैलरी है। लोगों పిల్లలు కూడా చాలా ఇబ్బంది, कष्टम हो रहा, खाने पीने, बच्चे के स्कूल फी, ये बहुत मुश्किल हो रहा है। इसके लिए हम लोग उनको एच ओ डी है, उनको अपना पीछे बीस पच्चीस आदमी रहते हैं, उनको हम समझाए।